సాధారణంగా తమకు నచ్చిన హీరోస్ బిగ్ స్క్రీన్ పై కలిసి నటిస్తే చూసి మూవీ లవర్స్ ఆనందంతో ఎగిరి గంతేస్తారు. మరి ఆన్ స్క్రీన్ పై కాకుండా ఆఫ్ స్క్రీన్ లో హీరోలు కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తున్న సీన్ ఒకటి కనిపిస్తే ఇంకేముంది, మూవీ లవర్స్ ఆనందానికి అవధులే ఉండవు. ఇలా ఒకరిద్దరు కాకుండా ఒకే ఫ్రేమ్ లో ఐదారుగురు టాలీవుడ్ బిగ్ స్టార్స్ కనిపిస్తే ఫ్యాన్స్ ను ఆపడానికి వీలుండదు. అయితే సరిగ్గా ఇలాంటి ఓ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. గురువారం రోజు ఆ ఫోటో సోషల్ మీడియాను చుట్టేసింది. తాము ఎంతగానో ఆరాధించే హీరోలు ఒకే చోట కలిసి సరదాగా ఎంజాయ్ చేస్తున్న ఆ అరుదైన ఫోటోను ఆయా స్టార్స్ అభిమానులు తమదైన శైలిలో ట్రెండింగ్ చేస్తున్నారు. అయితే Tollywood heroes Chiranjeevi, Nagarjuna, Mahesh Babu, Ram Charan, అఖిల్తో పాటు ఉపాసన, namratha ఇలా వీరంతా మాల్దీవుల్లో ఓ బిజినెస్ మ్యాన్ పుట్టినరోజు వేడుకకు హాజరయ్యారు. అందరూ కలిసి అక్కడ సెలబ్రేట్ చేసుకున్నారు. ఇలా తాము ఎంతో సరదాగా గడిపిన క్షణాలను అందరితో పంచుకోవాలనే ఉద్దేశంతో ఈ ఫోటోను namratha తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఇప్పుడు ఈ ఫోటో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. వారంతా ఓ రెస్టారెంట్లో లంచ్ టేబుల్ దగ్గర కూర్చొని కనిపించారు. దీంతో ఏంటి స్పెషల్ అని అనేక మంది నెటిజన్లు తెగ కామెంట్స్ చేస్తున్నారు. వైరల్ అవుతున్న ఫోటోను ఉద్దేశిస్తూ నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అంటూ ఓ రేంజ్ లో కామెంట్ చేస్తున్నారు. ఇక కొందరైతే పిక్ అదిరిపోయిందని చెబుతున్నారు. అంతా బాగానే ఉంది, కానీ ఆ బిజినెస్ మ్యాన్ ఎవరు, బిగ్ స్టార్స్ అందరూ అటెండ్ అయ్యారంటే ఆయన అంత స్పెషలా అంటూ మరికొందరు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు.